ఎందుకు గురు?
Thank you, thank you.
అయ్యో అన్నా, ఏంది నువ్వు పెట్టేది అసలు? బాగా పెట్టు గురు. ఆ పక్క రా గురు, ఆ పక్క పో గురు, ఈ పక్క రా గురు, ఇటు రా గురు, ఇటు పెట్టు గురు.
అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు. ఏదైతే ఆంధ్ర రాష్ట్రం కోల్పోయిందని భావించామో దాన్ని ప్రజలంతా తెలుసుకొని తెలుగుదేశం పార్టీకి భారీ మెజారిటీ ఇవ్వడం జరిగింది. అలాగే చిత్తూరు నియోజకవర్గ ప్రజలు కూడా అత్యంత భారీ మెజారిటీతో 7 పార్లమెంట్లో 7 నియోజకవర్గాలుంటే 7టిని కూడా గెలిపించడం జరిగింది. కావున నియోజకవర్గ ప్రజలకి అలాగే జిల్లా ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అంటే 151 మ్యాజిక్ ఫిగర్ అనేది ఎవరు అంటే ఆ స్థాయిలో ఈసారి రాలేదన్నారు. కానీ ఇప్పుడు చూస్తుంటే ఆ ట్రెండ్ అనేది పూర్తిగా వెళ్ళిపోయి 157కి వెళ్తున్న పరిస్థితి.
అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంటే కూడా చంద్రబాబు నాయుడుకి బాగా అనుభవం ఉంది కాబట్టి ప్రజలు దాన్ని గమనించి ఇంకా మాకు ఒక 10 సీట్లు 15 సీట్లు ఎక్కువ ఇవ్వడం జరిగింది.
గురు గురు మొబైల్ ఒక పైకి పెట్టుకో నువ్వు.
కాబట్టి ప్రజలకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున, మా అధినాయకుడి తరఫున. Thank you, thank you.